Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్ది. వచ్చేసేసి zari weaving sarees simple border కాంబినేషన్తో వస్తున్నాయండి. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్తానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. అలాగే ఇవైతే కనుక ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్నాయి కదా, జరీ వీవింగ్తో వచ్చేసి శారీ మొత్తం కూడా జరీ వీవింగ్ ఉంటుంది. ఇలా సింపుల్ బోర్డర్ వస్తుంది. క్లాత్ మెయిన్ మెత్తగా ఉంటుంది. చక్కగా శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. ఇప్పుడైతే కనుక ఇవన్నీ కూడా ట్రెండింగ్ కలెక్షనేనండి. ప్రతి ఒక్కరు కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. టోటల్ అన్ని కలర్స్ కూడా చూపిస్తానండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా 750 మాత్రమే పడుతుంది. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ టైం మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఇది పింక్ కలర్ అండి. ఇవన్నీ కూడా రేటు పెంచే శారీసే. మీకు ఓన్లీ కూడా ఆఫర్ కింద 750కి ఇవ్వటం జరుగుతుందండి. కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. షెబోరి డిజైను చాలా బాగుంటుంది. క్లాత్ కూడా excellent cloth, single colour matching ఉంది ఇదైతే కనుక. ఇవన్నీ కూడా 850 అలా అమ్మిన శారీసే ఓన్లీ 750కి ఇవ్వటం జరుగుతుందండి. త్వరగా తీసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends. Next video.